Hi friends, welcome to our channel. ఈరోజు కర్నూలు డిస్టిక్లో famous gynaecology hospital Ashwini hospital. ఈ హాస్పిటల్ ముందు ఓల్డ్ హాస్పిటల్ గాయత్రి ఎస్టేట్ దగ్గర ఉండేది. ఇప్పుడు న్యూ హాస్పిటల్ స్టార్ట్ చేశారు. దీని address A camp, Joharapuram road అన్నమాట. సో మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం, అదే హాస్పిటల్కి. గడ్ హై స్కూల్ నుంచి స్టార్ట్ అయిపోతే ఇక్కడ మాంటెసరీ స్కూల్ వస్తుంది. మాంటెసరీ హై స్కూల్ చాలా ఫేమస్ ఇది కూడా కర్నూలులో. ఇది చాలా ఓల్డ్ స్కూల్ అనమాట. ఈ స్కూల్లో చదివిన పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని ఇదే స్కూల్లో చదివిస్తుంటారు. చాలా మంచి స్కూలు. కర్నూలుకి వచ్చి కర్నూలులో ఏ స్కూల్ బెస్ట్ అని చెప్తే ముందు మాంటెసరీ హై స్కూల్ అని చెప్తారు ఎవరైనా. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. మనం ఇప్పుడు గడ్ హై స్కూల్ నుంచి స్ట్రైట్గా వచ్చి రైట్ తీసుకున్నాము. ఇక్కడ మళ్ళీ మధ్య మధ్యలో కొన్ని గల్లీస్ వస్తుంటాయి, వాటిని కూడా దాటుకుంటూ స్ట్రైట్గా వెళ్ళాలి. ఇదైతే ఒక కోచింగ్ సెంటర్. ఇక్కడ అబాకస్ క్లాస్ చెప్తుంటారు. సో ఇంకా ముందుకు వెళ్తే మనకి ఇక్కడ చిన్న పార్క్ అనేది వస్తుంది, అది కూడా దాటుకుంటూ వెళ్ళాలి. ఒక Budhavarpet A camp Gat high school నుంచి 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది అశ్విని హాస్పిటల్. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే ఈజీ అడ్రస్, ఈజీగా వెళ్ళొచ్చు. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే మనకి ఫేమస్ ఫైటర్ ఎవరు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్టాచ్యూ వస్తుంది మనకి. చూడండి ఇక్కడ ఉంది. అక్కడ మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. లెఫ్ట్ టర్న్ తీసుకొని ఒక 5 మినిట్స్ వెళ్తే మనకి హాస్పిటల్ అనేది వస్తుంది. ఈ మధ్యలో ఇంకొక చిన్న హాస్పిటల్ బాగానే, అది కూడా బాగానే ఫేమస్, సంధ్యా హాస్పిటల్ కాదు కాదు, సూర్య హాస్పిటల్ వస్తుంది. ఈ అశ్విని హాస్పిటల్ ఇక్కడ గైనకాలజీతో పాటు వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. పల్మనాలజీ, జనరల్, పీడియాట్రిక్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి వచ్చేసింది అశ్విని హాస్పిటల్. ఇది ఏ క్యాంప్లో ఉంటుంది, జోహరాపురం రోడ్. ఇది ఎంట్రీ. ఇక్కడికి వెళ్తే ఇది ఎమర్జెన్సీ స్టార్టింగ్లోనే.
ఇలా లోపలికి మనం గేట్లో నుంచి ఎంట్రీ అయిపోవాలి. తర్వాత లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో రిసెప్షన్ ఉంటుంది. ఇక్కడ మనం టోకెన్ తీసుకోవడానికి. తర్వాత రైట్ సైడ్లో ఫార్మసీ ఉంటుంది. ఇక్కడ మధ్యలో వినాయకుడి విగ్రహం ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడ్ ఏమో జనరల్ హాస్పిటల్, అదే జనరల్ డిపార్ట్మెంట్ ఉన్నట్టుంది. ఇక్కడ జనరల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. రైట్ సైడ్లో పల్మలాజీ, ఇదేమో గైనకాలజీ. తర్వాత ఇక్కడ కొత్తగా వాష్రూమ్స్. స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ల్యాబ్ ఉంటుంది. రైట్ సైడ్లో పైన డెలివరీస్ అయిన వాళ్ళకి రూమ్స్ ఉంటాయి కదా, అవి. ఇక్కడనేమో డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి.